Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక నేను మ్యాటర్లోకి వచ్చేస్తే, రాజకీయాల్లో కొంతమంది నేతలు చాలా వేగంగా పార్టీలు మారిపోతూ ఉంటారు. ఏ ఒక్క పార్టీలోనూ ఎక్కువ కాలం ఉండరు. ఎన్నికల టైంలో అయితే ఆయారాం గాయారాముల పరిస్థితి చెప్పాల్సిన పనిలేదు. పార్టీల నుంచి కూడా వలసలు పెరగడంతో కార్యకర్తలు తమ నాయకుడు ఎప్పుడు ఏ పార్టీ కండువా కప్పుకుంటారో అర్థం కాని పరిస్థితి. ప్రత్తిపాడు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి రావెల కిషోర్ బాబు తాజాగా వైసీపీలో చేరారు. తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో సీఎం జగన్ సమక్షంలో రావెళ్ల వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. జగన్ ఏది చెబితే అది చేస్తానని, ఎప్పటికీ ఒక విధేయుడిగా ఉంటానని పాతపాటే పాడారు. గతంలో ప్రభుత్వ ఉన్నతాధికారిగా పనిచేసిన రావెళ్ల కిషోర్ బాబు తొలుత TDP లో చేరారు. 2014 ఎన్నికల్లో గుంటూరు జిల్లా ఎస్వీ రిజర్వ్డ్ స్థానం ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచారు. 2014 నుంచి 19 మధ్యకాలంలో చంద్రబాబు ప్రభుత్వ హయాంలో మంత్రిగా పనిచేశారు. 2018లో జనసేనలో చేరిన రావెల్ల మరుసటి ఏడాదే రాజీనామా చేశారు. ఏడాది తర్వాత బీజేపీలో చేరి అక్కడ కూడా ఇమడలేకపోయారు. బీజేపీలో ఉన్నప్పుడు రావెల్ల బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. తెలంగాణ ఎన్నికలు జరగకముందు BRS అధినేత KCR జాతీయ స్థాయిలో పార్టీని విస్తరించాలని ప్రయత్నించారు. ప్రధానంగా మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, ఒడిశాలలో పార్టీ శాఖలను ఏర్పాటు చేశారు. గత ఏడాది జనవరిలో ఏపీలో BRS పార్టీ శాఖ ప్రారంభమైంది. మాజీ ఐఏఎస్ అధికారి, జనసేన మాజీ నేత తోట చంద్రశేఖర్ నాయకత్వంలో పార్టీలో చేరారు మాజీ మంత్రి రావెళ్ల కిషోర్ బాబు. విజయవాడలో BRS పార్టీ కార్యాలయాన్ని ఆర్భాటంగా ప్రారంభించారు. BRS ఏపీ అధ్యక్షుడు తోట చంద్రశేఖర్ జనసేనలో చేరేందుకు సిద్ధమవుతున్నారని సమాచారం. ఆయన 2019 ఎన్నికల్లో జనసేన తరపున గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఏపీలో BRS పార్టీ కార్యాలయంలో ఎలాంటి యాక్టివిటీ లేదు. రానున్న ఎన్నికల్లో BRS పోటీ చేసే అవకాశాలు కూడా కనిపించడం లేదు. ఇక రావెల్ల వైసీపీలో చేరడంతో BRS కార్యాలయానికి ఏపీలో తాళం పడినట్టే అంటున్నారు. BRS లో చేరాక కొంతకాలం యాక్టివ్గా ఉండి ఆ తర్వాత రాజకీయాలకు దాదాపు దూరమైనట్టే కనిపించారు రావెల్ల. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో మళ్లీ క్రియాశీలక రాజకీయాల్లో ఉండాలనే ఉద్దేశంతో YSRCP లో చేరారు.
ఆయనకు అసెంబ్లీ సీటు గ్యారంటీ అంటున్నారు. జగన్ను కలిసి వైసీపీలో చేరడం చాలా ఆనందంగా ఉందన్నారు. టికెట్ విషయంలో ఎటువంటి షరతులు విధించలేదన్నారు. మొత్తం మీద రావెల మళ్ళీ పార్టీ మారడం చర్చనీయాంశంగా మారింది. ఇక రావెల వైపాకా నుంచి నెక్స్ట్ ఏ పార్టీలో చేరతారోనని కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. ఎన్నికల్లోపు ఏదైనా జరగచ్చు ఏమో, రావెల మళ్ళీ TDP లోకి వచ్చినా ఆశ్చర్యం లేదంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.